Hello friends, how are you all? ఈరోజు మన టాపిక్ ఇండియన్ పాలిటీలో భాగంగా పౌరసత్వం గురించి చూద్దాము. సిటిజన్షిప్. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 5 నుంచి 11 వరకు ఈ పౌరసత్వం గురించి పొందుపరచడం జరిగింది. సిటిజన్షిప్, పౌరసత్వం, ఆర్టికల్ 5 to 11. తర్వాత ఇతర అంశాలను రూపొందించడానికి పార్లమెంటు ద్వారా యాక్ట్ చేయడం జరిగింది. Citizenship Amendment Act, Citizenship Act 1955 ద్వారా రూపొందించారు. తర్వాత కొన్ని సవరణలు కూడా చేశారు. అవేంటో చూద్దాము. 1955 యాక్ట్ సవరణలు 1957, 1960, 1985, 1986, 2003, 2005, 2015, 2016, 2017, 2019 సవరణలు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ పౌరసత్వానికి సంబంధించిన ప్రత్యేక హక్కుల గురించి చూద్దాము. కొన్ని హక్కులు ఓన్లీ భారతీయులకు మాత్రమే కల్పించడం జరిగింది. Some rights are only for Indians. మన భారత పౌరులకు మాత్రమే వర్తించే హక్కులు ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, ఆర్టికల్ 19, ఆర్టికల్ 29. వీటి గురించి మనం ప్రాథమిక హక్కుల్లో క్లియర్గా చూస్తాము. మన భారతీయులకు మరియు ఫారినర్స్కి ఇద్దరికీ కల్పించే హక్కులు ఆర్టికల్ 14, ఆర్టికల్ 20, 21, 21A, 22, 23, 24, 25, 27, 28 యాక్టులు మన భారతీయులకు మరియు విదేశీయులకు కూడా కల్పించడం జరుగుతుంది. వీటి గురించి మన నెక్స్ట్ టాపిక్లో ప్రాథమిక హక్కుల్లో క్లియర్గా తెలుసుకుంటాము. ఇప్పుడు మన సిటిజన్షిప్కు సంబంధించి ఆర్టికల్స్ గురించి చూద్దాము. ఆర్టికల్ 5 to 11 citizenship గురించి తెలుపుతుంది. ఈ పౌరసత్వంను మనం బ్రిటన్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. మనం ప్రీవియస్ వీడియోలో కూడా తెలుసుకోవడం జరిగింది వివిధ రాజ్యాంగాల నుంచి గ్రహించబడిన అంశాల గురించి. ఈ పౌరసత్వాన్ని బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించాము. అలాగే ఇండియా సింగిల్ సిటిజన్షిప్ను కలిగి ఉంది, ఏక పౌరసత్వ విధానాన్ని కలిగి ఉంది. ఇది కేంద్ర జాబితా కిందకు వస్తుంది. చట్టాలు చేసే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఆర్టికల్ 5 to 11లో ఆర్టికల్ 5 గురించి చూద్దాము. ఆర్టికల్ 5, 1950 జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చే సమయానికి భారతదేశంలో నివసించి ఉన్న అందరూ భారతీయులే. అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చే సమయం 1950 జనవరి 26 కదా. ఆ సమయం వరకు ఇండియాలో ఉన్న అందరూ ఇండియన్ సిటిజన్స్, అందరూ భారతీయ పౌరులుగానే తెలుపుతుంది ఆర్టికల్ 5. అలాగే శాశ్వత నివాసం ఉన్న ప్రతి ఒక్కరు మరియు ఈ 1956 జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత జన్మించిన వారందరూ ఇండియన్ పౌరులే అని తెలుపుతుంది ఆర్టికల్ 5. నెక్స్ట్ ఆర్టికల్ 6 గురించి చూద్దాము. ఆర్టికల్ 6, పాకిస్తాన్ నుంచి ఇండియాకు వలస వచ్చిన వారు 1948 జూలై 19 లోపు తమ పేర్లను సంబంధిత పోలీస్ కమిషనరేట్లో నమోదు చేసుకోవాలి ఆర్టికల్ 6 ప్రకారం. ఈ 1948 జూలై 19 ఏంటంటే PLS, permission line system, మైగ్రేషన్కి సంబంధించి permission line system 1948 July 19. 1947 July 18లో భారత స్వతంత్ర బిల్లుపై కింగ్ జార్జ్ సంతకం చేసిన రోజు. అలా ఈ 1 ఇయర్ టైంలో తమ పేర్లను సంబంధిత పోలీసు కమిషనరేట్లో నమోదు చేసుకోవాలి ఆర్టికల్ 6 ప్రకారం భారతీయ పౌరులై ఉండాలంటే. ఇది ఆర్టికల్ 1935 భారత ప్రభుత్వ చట్టం ద్వారా నమోదు చేసుకోవాలి. తర్వాత ఆర్టికల్ 7 గురించి చూద్దాము. ఈ ఆర్టికల్ 6 అండ్ 7 అనేది మైగ్రేషన్ గురించి తెలుపుతుంది. ఆర్టికల్ 7, 1947 మార్చి 1 తర్వాత ఇండియా నుంచి పాకిస్తాన్కి మైగ్రేట్ అయితే మళ్ళీ పునరావాసం కోసం ఇండియాకి తిరిగి వస్తే భారతీయ పౌరుడిగానే గుర్తింపబడతాడు. అంటే ఇప్పుడు 1947 మార్చ్ 1 అంటే మైగ్రేషన్ స్టార్ట్ అయిన డేట్. మైగ్రేషన్ స్టార్ట్ అయింది అప్పటి నుండే కాబట్టి వీళ్ళు మళ్ళీ ఇండియాకి రావాలనిపిస్తే వాళ్ళు భారతీయ పౌరులుగానే పరిగణింపబడతారు. ఆర్టికల్ 7 1948 మార్చ్ 1 తర్వాత మైగ్రేట్ అయితే మళ్ళీ ఒకవేళ ఇండియాకి రావాలనిపిస్తే వారు భారత పౌరులుగానే పరిగణింపబడతారు. తర్వాత ఆర్టికల్ 8 గురించి చూద్దాము. ఆర్టికల్ 8 ప్రకారం పేరెంట్స్ భారత సంతతికి చెందిన వారైతే వారి సంతానం, వారి పిల్లలకి కూడా పౌరసత్వం లభిస్తుంది. ఐదర్ మదర్ ఆర్ ఫాదర్ ఎవరో ఒక్కరు భారత సంతతికి చెందిన వారైతే వారి సంతానానికి పౌరసత్వం లభిస్తుంది. తర్వాత ఆర్టికల్ 9 గురించి చూద్దాము. భారతీయ పౌరులు ఎవరైనా స్వచ్ఛందంగా పౌరసత్వాన్ని కోల్పోతే లేదా విదేశీ పౌరసత్వాన్ని స్వీకరిస్తే సహజంగానే కోల్పోతారు. అంటే న్యాచురల్గా ఎవరైనా ఈ భారత పౌరసత్వాన్ని కాదు అని కోల్పోతే వారు లేదంటే వారు వేరే దేశం పౌరసత్వాన్ని స్వీకరిస్తే సహజంగానే భారతీయ పౌరసత్వాన్ని కోల్పోతారు. నెక్స్ట్ ఆర్టికల్ 10 గురించి చూద్దాం. ఈ ఆర్టికల్ 9 అండ్ 10 పౌరసత్వాన్ని కోల్పోవడం గురించి తెలుపుతుంది. ఆర్టికల్ 10 భారత పౌరులుగా పరిగణింపేవారు భారత పౌరులుగానే కొనసాగుతారు అని వాటికి సంబంధించిన నియమాలు పార్లమెంటు రూపొందిస్తుంది. ఎవరైతే సిటిజన్స్ ఉంటారో వారు భారత సిటిజన్స్గానే కొనసాగుతారు. నెక్స్ట్ ఆర్టికల్ 11 గురించి చూద్దాము. ఆర్టికల్ 11 ప్రకారం అన్ని అధికారాలు పార్లమెంటుకే ఉంటాయి. ఎందుకంటే ఇది కేంద్ర జాబితాకు చెందింది కదా సిటిజన్షిప్ అనేది. అలాగే ఏక పౌరసత్వం కాబట్టి కేంద్ర జాబితాకు చెందింది. కేంద్ర జాబితా అంటే పార్లమెంటే చట్టాలు చేయాలి కదా. సో ఆర్టికల్ 11 ప్రకారం అన్ని అధికారాలు పార్లమెంట్కే ఉంటాయి. నెక్స్ట్ భారత పౌరసత్వ చట్టం 1955, సిటిజన్షిప్ యాక్ట్ 1955. ఈ యాక్ట్ ద్వారా 1955లో కామన్వెల్త్ దేశాలకు అలాగే మన దేశం పౌరసత్వం కల్పించింది. కానీ 2003 అమెండ్మెంట్ ద్వారా దీన్ని తొలగించి ఓన్లీ ఎన్ఆర్ఐస్కే, ప్రవాస భారతీయులకు మాత్రమే ఈ భారత పౌరసత్వ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. అంటే 1955లో కామన్వెల్త్ దేశాలన్నింటికీ పౌరసత్వం కల్పించింది. కానీ 2003 సవరణ చట్టం ద్వారా ఈ కామన్వెల్త్ దేశాలను తొలగించి ఓన్లీ ఎన్ఆర్ఐస్కే, ప్రవాస భారతీయులకు మాత్రమే పౌరసత్వాన్ని లభించింది 2003 ప్రకారం. తర్వాత ఈ 1955 ప్రకారం 5 రకాల పౌరసత్వాన్ని పొందే పద్ధతులు ఉన్నాయి. 1955 చట్టం ప్రకారం పౌరసత్వాన్ని పొందేందుకు 5 పద్ధతులు రూపొందించారు. అవేంటో చూద్దాము. 1 బై బర్త్, పుట్టుక ద్వారా. అలాగే 2 బై డీసెంట్, వారసత్వం ద్వారా. 3 బై రిజిస్ట్రేషన్, నమోదు వల్ల. 4 సహజీకృత, బై నేచురలైజేషన్ వల్ల. 5 భూభాగాల విలీనం, ఇన్కార్పొరేషన్ ఆఫ్ టెరిటరీ ద్వారా. ఫస్ట్ బై బర్త్, పుట్టుక ద్వారా చూద్దాము. 1950 జనవరి 26 అంటే మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి తర్వాత పుట్టిన వారందరూ ఇండియన్ సిటిజన్స్గానే గుర్తించింది. బై బర్త్ అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత పుట్టిన వారందరూ ఇండియన్ సిటిజన్సే. కానీ మళ్ళీ తర్వాత 1987 జూలై 1 1987 అమెండ్మెంట్ ద్వారా తర్వాత పుట్టిన వారిలో పేరెంట్స్లో ఎవరో ఒకరు ఇండియన్ అయి ఉంటే వారిని సిటిజన్స్గా గుర్తించింది. కానీ మళ్ళీ తర్వాత 2004 అమెండ్మెంట్ ద్వారా ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు భారతీయులు ఉండాలని సవరణ చేసింది. 1950 జనవరి 26 తర్వాత పుట్టిన వారందరూ సిటిజన్స్ అని గుర్తించింది. మళ్ళీ తర్వాత 1987 సవరణ ద్వారా పుట్టిన వారిలో పేరెంట్స్ ఎవరో ఒకరు ఇండియన్స్ అయి ఉండాలని గుర్తించింది. మళ్ళీ తర్వాత 2004 చట్టం ద్వారా అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఇద్దరు పేరెంట్స్ భారతీయులు అయితేనే వారు సిటిజన్స్గా గుర్తిస్తారని తెలుపుతుంది by birth. Next by descent గురించి చూద్దాము.
బై డిసెంట్, వారసత్వం ద్వారా. 1956 జనవరి 26 భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ నుండి 1992 డిసెంబర్ 10 లోపు భారతదేశం బయట జన్మించిన వారి యొక్క ఫాదర్, తండ్రి భారతీయుడైతే వారి పిల్లలకు కూడా సిటిజన్షిప్ లభిస్తుంది. అంటే 1950 జనవరి 26 నుంచి 1992 డిసెంబర్ 10 లోపు ఇండియా బయట జన్మించిన వారి యొక్క తండ్రి, పేరెంట్ అనేది సిటిజన్, భారతీయుడై ఉంటే వారి సంతానానికి కూడా పౌరసత్వం లభిస్తుందని తెలుపుతుంది. నెక్స్ట్ బై రిజిస్ట్రేషన్ చూద్దాము. ఎవరైనా ఒక ఫారినర్ అంటే విదేశీయుడు భారత సంతతికి చెందిన వారైతే విదేశీయులకు కూడా సిటిజన్షిప్ కల్పిస్తుంది. కానీ ఒక షరతు ఉంది దీనికి. ఏంటంటే 7 సంవత్సరాలు సాధారణ భారత నివాసి ఉంటే, ఒక ఫారినరు భారత సంతతికి చెంది ఫారెన్లో ఉంటే వారికి కూడా పౌరసత్వం లభిస్తుంది. కానీ 7 సంవత్సరాలు సాధారణ భారత నివాసి అయి ఉండాలి. ఇది బై రిజిస్ట్రేషన్ తెలుపుతుంది. నెక్స్ట్ బై న్యాచురలైజేషన్, సహజీకృత పౌరసత్వం పొందే హక్కు. అంటే ఎవరైనా ఇండియన్ కాదు, ఎన్ఆర్ఐ కాదు, అంటే ఇండియాలో పుట్టినవారు కాదు, అలా అని భారత సంతతికి చెందినవారు కాదు. వారు న్యాచురల్గా భారత పౌరసత్వం పొందాలి అనుకుంటే వారు భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో పొందుపరిచిన 22 భాషల్లో ఏదో ఒక భాష రావాలి. అలాగే 11 సంవత్సరాల పాటు ఇండియాలో నివసించాలి. న్యాచురల్గా భారత పౌరసత్వం పొందాలంటే వారు 22 లాంగ్వేజెస్లో ఏదో ఒక లాంగ్వేజ్ రావాలి. అలాగే 11 సంవత్సరాల పాటు ఇండియాలో నివసించాలి. ఇది by naturalization. Next incorporation of territory, భారత భూభాగాల ద్వారా పౌరసత్వం పొందే హక్కు. భారత భూభాగంలోని ఏదైనా భూభాగాన్ని విలీనం చెందినట్లయితే వారికి పౌరసత్వం లభిస్తుంది. అంటే భారత భూభాగం కాదు, కానీ వారు భారత భూభాగంలో విలీనం అయితే వారికి కూడా పౌరసత్వం లభిస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ సిక్కిం. సిక్కిం అనేది ఫస్ట్ నుంచి మన భారతదేశంలో ఉన్న భూభాగం కాదు, ప్రొటెక్టెడ్ ఏరియాగా ఇండియాలోకి తీసుకున్నారు. ఫస్ట్ ఇండియాలో భాగం కాదు. సో ఇలా ఇన్కార్పొరేషన్ ఆఫ్ టెరిటరీ, భూభాగంలో ఏదైనా భూభాగాన్ని విలీనం చేస్తే దానికి కూడా పౌరసత్వం లభిస్తుంది. Next 2019 Citizenship Amendment Act 2018లో ఆ కాలంలో Election Commission of India North East ఇండియాలో ఎస్పెషల్లీ అస్సాం లాంటి స్టేట్స్లో NRC, National Registration of Citizen అమలు చేయాలని సుప్రీంకోర్టుకు ఆదేశం ఇచ్చింది 2018లో. దాంతో NRC, National Registration of Citizen అమలు చేయడం జరిగింది. అసలు ఈ ఎన్ఆర్సీ అంటే ఏంటి, అలాగే ఎన్పిఆర్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఎన్ఆర్సీ ఇండియాలో ఎవరికి పౌరసత్వం ఉందని తెలపడానికి ఈ ఎన్ఆర్సీ అమలు చేయండి అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సుప్రీంకోర్టులో కేసు వేయడంతో సుప్రీంకోర్టు ఆ రాష్ట్రాల్లో ఎన్ఆర్సీని కండక్ట్ చేయమని చెప్పింది. అసలు ఈ ఎన్ఆర్సీ కండక్ట్ చేయడానికి గల రీజన్స్ ఏంటి, ఈ యాక్ట్ రావడానికి రీజన్స్ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు మనం. NRC National Registration of Citizen ఇది వేరు, ఎన్పిఆర్ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ ఇది వేరు. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అంటే ఇండియాలో ఎవరు ఉన్నారు అంటే పాపులేషన్ సెన్సెస్ ద్వారా తెలుపుతుంది. ఎన్ఆర్సీ అంటే నేషనల్ రిజిస్ట్రేషన్ ఆఫ్ సిటిజన్షిప్, ఇండియాలో ఎవరికి పౌరసత్వం లభిస్తుంది అని తెలుపుతుంది. అసలు ఇది రావడానికి గల రీజన్ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు మనం.
1971 ఆ టైంలో ఇండియాకి పాక్ మధ్య వార్ జరిగింది కదా, ఇండియా పాకిస్తాన్ యుద్ధం. అలాగే అదే టైంలో బంగ్లాదేశ్కి స్వతంత్రం కోసం యుద్ధాలు ఆ యుద్ధం జరిగిన టైంలో బంగ్లాదేశ్ దగ్గర మన భారతదేశం ఉంది కాబట్టి బంగ్లాదేశ్లోని రెఫ్యూజీస్ అందరూ ఇండియాకి తరలి రావడం జరిగింది. ఇండియాలోని ముఖ్యంగా నార్త్ ఈస్ట్ స్టేట్ అయిన అస్సాంలోకి మైగ్రేట్ కావడం జరిగింది. అలా అస్సాంలోకి మైగ్రేట్ రావడం జరగడం వల్ల 1975, 78 ఆ టైంలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ అంటే రాజకీయ విభేదాలు జరిగాయి అస్సాంలో. అలాగే అదే టైంలో అస్సాంలో ఒక ఎంపీ వ్యక్తి అయిన హీరాలాల్ పట్వారీ అనే వ్యక్తి చనిపోవడం ద్వారా అక్కడ రీ ఎలక్షన్స్ చేశారు. రీ ఎలక్షన్స్ వల్ల పాపులేషన్ భారీగా పెరిగింది. అంటే దీనికి రీజన్ ఏంటి? ఇప్పుడు పాపులేషన్ ఎక్కువగా పెరగడం వల్ల బంగ్లాదేశ్లో ఉన్న రిఫ్యూజీస్ అందరూ మన ఇండియాకి రావడం వల్లనే కదా పాపులేషన్ పెరిగిందని చెప్పేసి అస్సాంలో ఈ రిఫ్యూజీస్ వల్ల చాలా అల్లర్లు జరగడం జరిగింది. దాంతో ఈ రీ ఎలక్షన్ కూడా రద్దయిపోయింది. 1975లో జరిగిన ఎలక్షన్ కూడా రద్దయిపోయింది. దాని ప్రతిఫలంగా అస్సాం అకార్డును ప్రకటించారు. 1987 ఆ టైంలో అమల్లోకి వచ్చింది. ఈ అస్సాం అకార్డ్ అంటే ఏంటంటే, ఈ అస్సాంలో ఇలా పాపులేషన్ ఎక్కువ పెరగడం వల్ల, మైగ్రేట్ కావడం వల్ల అస్సాంలో ఉన్న లీడర్స్, స్టూడెంట్ యూనియన్ అందరూ 1985లో రాజీవ్ గాంధీని కలిసి అస్సాం అకార్డును ఏర్పరిచారు. 1971 మార్చి 4 ముందర ఎవరైతే ఇండియాలో మైగ్రేట్ అయ్యారో వారికి మాత్రమే భారత పౌరసత్వం కల్పిస్తున్నాము అని ప్రకటన చేశారు ఈ అస్సాం రికార్డ్ వల్ల. 1971 అంటే పాకిస్తాన్కి ఇండియాకి వారు, అలాగే బంగ్లాదేశ్లో యుద్ధం వల్ల అప్పటి నుండే కదా మైగ్రేట్ అయ్యారు. సో అంతకుముందు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే సిటిజన్షిప్, ఈ పౌరసత్వం లభిస్తుంది. దాని తర్వాత వారికి పౌరసత్వం లభించదు. అంటే రెఫ్యూజీస్గా వేరే దేశం నుంచి మన రెఫ్యూజీస్ వచ్చారు కాబట్టి వారికి లభించదని చెప్పారు. దాన్నే అస్సాం అకార్డ్ అని పిలుస్తారు. ఈ అస్సాం అకార్డు సరిగ్గా అమలు కాలేదు అని చెప్పి అస్సాంలో ఉన్న స్టూడెంట్ యూనియన్ వారు సుప్రీంకోర్టులో కేసు వేశారు. దాని ఫలితంగా 2019 సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ను తీసుకొచ్చారు. 2019 పౌరసత్వ సవరణ చట్టం, దీని గురించి తెలుసుకుందాము. బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న Sikh, Hindu, Christian, Jain, Parsi, Buddhism, non ముస్లింలైన ఈ సిక్, హిందూ, క్రిస్టియన్, జైన, పార్సీ, బుద్ధిజం వాళ్ళను డిసెంబర్ 31, 2014 ముందర ఇండియాకి మైగ్రేట్ అయితే వారికి పౌరసత్వం కల్పిస్తున్నామని చెప్పి ప్రకటన చేశారు. డిసెంబర్ 31, 2014 ముందర భారతదేశానికి మైగ్రేట్ అయిన నాన్ ముస్లిమ్స్ ఈ మైనారిటీస్ని ఓన్లీ బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశ ప్రజలు మాత్రమే 2014 డిసెంబర్ 31 వరకు ఇండియాలో మైగ్రేట్ అయితే వారికి పౌరసత్వం ఇస్తున్నామని ప్రకటిస్తున్నామని ప్రకటన చేశారు. దీనివల్ల కొన్ని పాజిటివ్ థింగ్స్ ఉన్నాయి, అలాగే నెగిటివ్ థింగ్స్ కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. కొంతమంది సపోర్ట్ చేశారు, కొంతమంది ఆపోజిట్ కూడా చేశారు. ఎవరు సపోర్ట్ చేశారంటే ఈ Sikh, Hindu, Christian, Jain, Parsi, Buddhism, non ముస్లింలు దీనికి సపోర్ట్ చేశారు. కానీ ఓన్లీ ఈ కంట్రీస్కే ఎందుకు అంటే బంగ్లాదేశ్, పాక్, ఆఫ్ఘనిస్తాన్ వారికి మాత్రమే ఎందుకు, ఇంకా శ్రీలంక, నేపాల్, భూటాన్ కూడా ఉన్నారు కదా, వారికి కూడా ఈ సిటిజన్షిప్ ఎందుకు వర్తించదు అని ఇది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14కి విరుద్ధం అని చెప్పేసి అల్లర్లు చేయడం జరిగింది. దీంతో హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఒక ప్రకటన చేశారు.
ఈ మూడు దేశాల్లో ఉన్న ప్రజలు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న మైనారిటీ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి ఈ మూడు దేశాల్లో ఉన్న ప్రజలకు పౌరసత్వం లభించబోతుందని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు ప్రకటన చేశారు. కానీ దీన్ని అస్సాం చాలా వ్యతిరేకించింది. ఇల్లీగల్ మైగ్రేట్స్గా గుర్తించాలని అస్సాం దీన్ని చాలా వ్యతిరేకించింది. దాని ప్రధానమంత్రి మోడీ గారు అస్సాంలో ఎలాంటి నెగిటివిటీ రాదు, ప్రజలకు ఏ ఇబ్బంది ఉండదని చెప్పేసి 2019 అమెండ్మెంట్ బిల్లును పాస్ చేశారు. అస్సాంలో ఎలాంటి నెగిటివిటీ ఉండదు, ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటామని చెప్పేసి 2019లో ఈ పౌరసత్వ చట్టం బిల్లును, ఓన్లీ బిల్లును మాత్రమే అమలు చేశారు. చట్టం ఇంకా అమల్లోకి రాలేదు. ఈ 2019 పౌరసత్వ సవరణ బిల్లును అమలు చేయడంతో అస్సాం రాష్ట్రంలో చాలా అల్లర్లు చెలరేగాయి. ఇది చట్టంగానే 2019లో చట్టంగానే ఉంది. చాలా రోజుల తర్వాత రీసెంట్గా 2024లో యాక్ట్గా చేయడం జరిగింది. ఇదే టైంలో భారతరత్న అనౌన్స్ చేశారు. అస్సాంలో ఒక ప్రముఖ లీడర్ అయిన భూపేన్ హజారికా గారికి భారతరత్న ప్రకటించడంతో వాళ్ళ ఫ్యామిలీ రిజెక్ట్ చేసింది. ఎందుకంటే ఈ అల్లర్ల వల్ల భారతరత్నను కూడా రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసిందంటే ఇప్పుడు అస్సాంలో అల్లర్లు చెలరేగుతున్నాయి కదా ఈ మైగ్రేషన్ గురించి. సో భారతరత్నను కూడా రిజెక్ట్ చేయడం వల్ల, ఇలాంటి అల్లర్లు జరగడం వల్ల 2019 యొక్క సవరణ బిల్లు 2024 వరకు అలానే ఉంది. 2024 మార్చి 11న, రీసెంట్గా లాస్ట్ ఇయర్ 2024 మార్చి 11న ఈ 2019 పౌరసత్వ సవరణ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. దీంతో 2019 సవరణ చట్టం 2024 మార్చి 11న అమల్లోకి రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ భారత పౌరసత్వం, సిటిజన్షిప్, అలాగే 2019 Citizenship Amendment Act. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ యూస్ఫుల్ అయినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారో. అలాగే ఎవరైతే కొత్తగా వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching.